హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మా మేనల్లుడికి అన్నం ముట్టిస్తున్నారండి. చూసేయండి మీరు కూడా. చూడండి, అన్నం ముట్టించడానికి అన్నీ ఇలా దగ్గర పెట్టారు. మా హీరో కూడా రెడీ అయిపోయాడు. మరి ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నారు.
ఆగు, ఆగు, ఆగు.
ఇదిగోండి మా హీరో. హాయ్ ఉత్తేజ్, హాయ్
రా నాన్న, రా రా.
ఆగు, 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 ఆగు.
ఉత్తేజ్.
చంద్ర ఫోటో తీ, ఫోటో తీ, ఫోటో తీ, ఫోటో తీ.
ఉత్తేజు వచ్చేస్తున్నాడు. ఉత్తేజు ఇటు ఇటు ఇటు.
ఈ బయట
ఏమున్నాయి? ఏం పట్టుకుంటావు నాన్న? నా కోసం వస్తాడు వీడు.
నాన్న ఇలా ఇలా ఇదా.
ఏంటి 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 కావాలి? ఓయ్, డబ్బులు పట్టుకున్నాడు.
చంద్ర ఫోటో.
మొదటిసారిగా అయితే డబ్బులు పట్టుకున్నాడు. రెండోసారి ఏం పట్టుకుంటున్నాడో చూద్దామా? ఓ, పెన్నలు పట్టుకున్నాడు. పెన్నలు పట్టుకున్నాడు రెండోసారి హీరో. మూడోసారి వచ్చేస్తున్నాడు హీరో.
నువ్వు ఆపే వెళ్తాడే.
రా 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 హీరో ఉత్తేజ్. ఏంటి పట్టుకుంటాడు? ఓ, పసుపు కుంకుమ పట్టుకున్నాడు. ఆ మళ్ళీ మళ్ళీ రావాలి. వచ్చేస్తున్నాడు రోయ్. ఏటి పట్టుకుంటాడు రోయ్? ఓ, పెన్ను పుస్తకం. బాగుంది బాగుంది బాగుంది.
ఇప్పుడు అన్న మీదకి ఎక్కువ వెళ్తాడు చెయ్యి.
బా బాగుంది బాగుంది.
నాన్న ఫోటోలు తీస్తాడు చంద్ర.
ఏం లేవు.
ఏంటి ఇప్పుడు ఇటు పక్క వేసాను.
రానియే.
ఇప్పుడు
ఏట్రా?
ఇటు పెట్టు, ఇటు పెట్టు.
ఓ, బంగారం బంగారం బంగారం.
తీసుకోండా. అలా
మా అన్నయ్య అయితే ఇప్పుడు వాళ్ళ బాబుకే అన్నం ముట్టిస్తున్నారు.
నీ ఉంగరం అయినా నీ ఉంగరం.
చిన్న పిసరు ఏడుకొండలవాడ వెంకటరమణ.
తండ్రి ఉంగరంతో అన్నం ముట్టిస్తున్నారు మా హీరోకి, ఉత్తేజ్కి.
ఇది పెట్టే.
ఉత్తేజు వావ్, తిను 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 తిను. బాగుందా? ఎలా ఉందిరా ఉత్తేజు?
నువ్వు తినిపించు చాలు ఇప్పుడు చెంచా.
పెట్టండి మీరు. ఓయ్, ఓయ్, ఓయ్. ఓ, బాగుంది.
అంత ఫాస్ట్ మనం.
నాన్న ఇప్పుడు మీరు.
అటు అటు.
ఏ ఉత్తేజు,
తేజు చిన్నవాడు నాన్న పండు ఆ నోట్లో ఉంది ఆగా.
ఏది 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 ఏది?
ఓకే,
చిన్న ఇప్పుడు మా మమ్మీ. ఓయ్
మా చిన్న పిసర, చిన్న చిన్నరా, చాలా చిన్న పిసర ఇదా.
ఉత్తేజ్ వాళ్ళ మేనమామ. ఏది నాన్న?
చిన్నవాడు
చంద్రరావు ఏలు పెట్టలే మా కుసుమ.
అంతే, చిన్న వేలుతో వేలుతో వేలుతో
ఇలాగనేసి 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 అంతే. ఆ ఏలు
వద్దు.
జస్ట్ నాలుగు మీద టచ్, టేస్ట్ కోసమే. ఆ, అంతే.
అలా చేసి గోరు నా మనవడు గోరు చెత్తపేట.
ఓకే డన్.
మొత్తానికైతే మొత్తానికైతే మా హీరోకి అన్నం ముట్టించేశారు. హాయ్ ఉత్తేజు, బాయ్ చెప్పి వీళ్ళందరికీ బాయ్.
ఇక ఇక ఏమండి?